గోవిందనామ స్మరణలతో తిరువీధులు మారుమ్రోగుతున్నాయి. భజన మండలి కళాకారులు చేసిన గోవిందనామ స్మరణలతో Tirupati నగరం పులకించింది. ప్రతి శనివారం ఉదయం Tirupati పురవీధులు గోవిందనామాలతో మారుమ్రోగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువైన Tirupati క్షేత్రంలో అడుగడుగునా భక్తిభావం పెంపొందించాలన్న సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు శ్రీవారికి ఎంతో ఇష్టమైన శనివారం రోజున నగర సంకీర్తన చేస్తున్నారు. వంద మందికి పైగా భజన మండలి కళాకారులు ప్రతి శనివారం ఉదయం ఐదు గంటలకు సంప్రదాయ వస్త్రాలతో, నుదుటిపైన గోవింద నామాలతో స్థానిక శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం వద్దకు చేరుకుంటున్నారు. అక్కడ నుండి మేళ తాళాలు, మంగళ వాయిద్యాల నడుమ తిరువీధుల్లో నగర సంకీర్తన చేస్తూ నగరంలో ఆధ్యాత్మిక శోభను తీసుకువస్తున్నారు. ఈ కార్యక్రమంలో నగర సంకీర్తన మండలి సభ్యులు గుండాల గోపీనాథరెడ్డి, వాసుదేవరెడ్డి, మునినాథరెడ్డి, నాగేశ్వరరావు, కుండే చెంగారెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, పొన్నాల జేజిరెడ్డి, విద్వాన్ కస్పా పద్మనాభం, మధు, మేకల గంగయ్య, మురళి, విగ్రహాల కళ్యాణి, కళావతి, పార్వతి, జయమ్మ, సుభద్రమ్మ, అరుణ, లీలావతి తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశాయ. ఈరోజు నగర సంకీర్తనలో శనివారము, ఏడు వారాల్లో చివరి రోజు శనివారము. ఈ శనివారం రోజు ప్రజల యొక్క క్షేమాలను కోరుకోవడానికి శని భగవంతుడు ప్రపంచంలో అందరినీ పట్టి పీడించాడు. కానీ మహావిష్ణువుని మాత్రం ఇంకా పట్టలేకపోతున్నాడు. రేపుకి రూపు లేకుండా రోజు రోజు తిరుగుతున్నాడు శనీశ్వరుడు ఆ యొక్క మహావిష్ణువుని పట్టడానికి. కానీ కలియుగంలో తిరుమల క్షేత్రంలో శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయ సన్నిధానంలో Tirupati నగర సంకీర్తన శనివారం చేస్తున్నాము. కాబట్టి ఈ శనివారం రోజు ఎవరికి కష్టాలు లేకుండా, శనిదోషం లేకుండా భగవంతుడు ఎల్లవేళ క్షేమస్థైర్య ధైర్య విజయ వీర్య అభయాయురారోగ్య భోగభాగ్యాలను ధనకనక వస్తువాహనాలను ఇవ్వాలని మరి నగర సంకీర్తనలో గోపీనాథ్ గారు మా యొక్క ఆధ్వర్యంలో ఈ నగర సంకీర్తన చేస్తున్నాము. కాబట్టి Tirupati ప్రజలు, వచ్చినటువంటి భక్తులు అందరికీ కూడా ఆ భగవంతుడు రోజు రోజున క్షేమస్థైర్యాలను ఇవ్వాలని మరి కోరుకుంటూ ఆ యొక్క
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు శనివారం నగర సంకీర్తనలో భాగంగా గోవిందరాజస్వామి బ్రహ్మోత్సవాలు చాలా ఆనందదాయకము. అందులో ఈరోజు పొద్దున్న హనుమంత వాహనము సందర్భంగా మాకంతా చాలా ఉత్సాహంతో నాలుగు మడ వీధులు భజనలతో కోలాహలంతో మేమంతా భజన సంకీర్తనలతో నాలుగు మడ వీధులు తిరగడము చాలా ఆనందదాయకము. ఓం నమో వెంకటేశాయ.
ఇక్కడ మన గోపీనాథ్ గారు ప్రతి శనివారం నగర సంకీర్తన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం నిర్వహించడంలో మనకు ఉదయమే లేయడం వల్ల ఆరోగ్యపరమైనటువంటిది, మళ్ళీ హరినామ సంకీర్తన చేయడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి అవయాలన్నీ స్పందించి విశేషమైనటువంటి ఉదయమే స్నానం చేసి నగర సంకీర్తన చేయడం వల్ల ఆరోగ్యం బాగుంటుందని ప్రజలు తెలియజేసినారు. ఆరోగ్యవంతంగానూ ఉంటుంది, భక్తిపరంగానూ ఉంటుంది. ఈ గోపీనాథ్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు నేను ధర్మవరం నుంచి వచ్చాను. నా పేరు నక్కల వెంకటేశ్వరు. ఈ కార్యక్రమానికి ఈరోజు నగర సంకీర్తన చూసే ఇక్కడ వచ్చాను. కాబట్టి ఈ దేవదేవుడు అనుగ్రహం నాకు ప్రసాదించాడు. ఇలాగే అందరికీ ప్రసాదించాలని, సుఖ సంతోషాలుగా ఉండాలని కోరుకుంటున్నాను.